పెట్టండి, మా బాధలు తీర్చండి అని చెప్పినారు. నర్సంపేట నుంచి చైతన్యవంతమైన గడ్డ నుంచి నేను పెన్షన్దారులందరికీ ఊరటగలిగే విధంగా అనౌన్స్ చేస్తా ఉన్నా. గవర్నమెంట్ వచ్చిన తెల్లారే ఈ పెన్షనర్స్ యొక్క డైరెక్టరేట్ను ఏర్పాటు చేసి మీకున్న బాధలు కూడా తొలగిస్తాం. మీరు ముసలి వాళ్ళు వృద్ధులు కాబట్టి మీ బాధలు తొలగిస్తామని మనవి చేస్తా ఉన్నా. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మేము సమవర్తిగా పనిచేసినాం. మా పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడా నర్సంపేట ఎందుకో మీరు పోయినసారి మా సుదర్శన్ మీద దయ చూపెట్టలే, అయినా నర్సంపేట అభివృద్ధి ఆపలే. మిషన్ భగీరథ నర్సంపేట కూడా వస్తున్నది, 24 గంటల కరెంటు నర్సంపేట కూడా వస్తున్నది. మిషన్ కాకతీయ అద్భుతంగా అన్నీ ఈ మండలం ఆ మండలం అని చూడలే. తెలంగాణ ఏ ఇంచైనా ఏ మూలైనా కేసీఆర్దే కాబట్టి అన్ని పనులు అంతటా జరగాలని చెప్పి ఆలోచన చేసినాం. చిల్లర రాజకీయాలు చేయలే. అపోజిషన్ ఎమ్మెల్యేలు ఉంటారు, మా పార్టీ వాళ్ళు తిట్టిరు నన్ను, ఏం సార్ కాంగ్రెస్ వాళ్ళు రాజకీయం చేసిరు నువ్వేమో పంచిపెడుతున్నావని. ఎమ్మెల్యే అభివృద్ధి నిధులకు 3 కోట్లు ఇస్తాం ప్రతి ఎమ్మెల్యేకు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అడిగిన సార్ మాకు కూడా మా ఇయ్యండి అన్నారు. సరే మంచి తీసుకుపోయినా అని చెప్పినాం. టీఆర్ఎస్ ఎమ్మెల్యేకి ఎంత వస్తుందో కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా అంతే ఇచ్చినాం. అపోజిషన్ ఎమ్మెల్యేని మేము పక్షపాతం పట్టలే, అభివృద్ధి ఆపలే, ఈ విధంగా చేసినాం. మీరు గమనించాలని కోరుతా ఉన్నా. సుదర్శన్ రెడ్డి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. 2001 నుంచి పేగులు దిగేదాకా జిల్లా అధ్యక్షుడు కావచ్చు, జడ్పీటీసీ కావచ్చు, ఫ్లోర్ లీడర్ కావచ్చు, అనేకమైన పని పొరలాడినాడు. తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళలో ప్రథమ శ్రేణి నాయకుడుగా ఉన్నాడు పెద్ది సుదర్శన్ రెడ్డి. అతను సరే అప్పుడు ఓడినా ఈ మధ్య పౌర సరఫరాల శాఖ చైర్మన్గా పెడితే బ్రహ్మాండంగా పనిచేసినాడు, మంచి పేరు తెచ్చినాడు, దానిలో ఉన్న అవకతవకలు చాలా దూరం చేసినాడు. మంచి క్రియాశీల కార్యకర్త, నాకు చాలా సన్నిహితుడు, ఆప్తుడు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్న, దయచేసి ఈసారి మిస్ కానీయకండి. ఈసారి ఎట్టి పరిస్థితులలో సుదర్శన్ రెడ్డిని గెలిపించాలి, గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా. సర్వే రిపోర్ట్లు ఉన్నాయి, 68-70%లో సుదర్శన్ రెడ్డి ఉంటే శత్రువులు 20-22% ఉన్నారు. నర్సంపేటలో మీరు సభలు చూస్తున్నారు కానీ నేను హెలికాప్టర్కి వెళ్ళి చూసిన, ఏం సభ ఇది నాకు అర్థం కాదు. జిల్లా సభ పెట్టినట్టున్నది, మామూలు సభనేనా ఇది? 63 ఎకరాల జాగలో, ఏ 13-14 ఎకరాల జాగలో ఇంత పెద్ద జనమా ఒక నియోజకవర్గంలో? ఈ జనం చూస్తే మీరు కాదు కాదు బందుపోన హెలిప్యాడ్ దిక్కు కొందరు ఉన్నారు, ఆ దూరం ఉన్నది కాబట్టి వాళ్ళు అటే ఉండిపోయినారు. ఇది చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, నర్సంపేట కూడా లేచింది బెబ్బుల్లాగా, తెలంగాణ బెబ్బులి పులిబిడ్డ సుదర్శన్ రెడ్డిని గెలిపిస్తా అవుతుందన్న నమ్మకం వచ్చింది. దయచేసి మీతో ప్రార్థించేది, సుదర్శన్ రెడ్డి లాంటి వ్యక్తి గెలిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. కారు గుర్తు కొట్టేసి సుదర్శన్ రెడ్డిని గెలిపించాలి. ఫైనల్ ఒక మాట చెప్పే బాధ్యత నా మీద ఉంది.
హైదరాబాద్కు నాకు 3-4 రోజుల నుంచి సమాచారం వస్తూ ఉంది. ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ తరఫున నిల్చున్న వ్యక్తి కొంతమంది గుండాలను పోషించి, రౌడీలను పోషించి పిచ్చి పిచ్చి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. నేను హెచ్చరిస్తూ ఉన్న జాగ్రత్త, అన్నీ కూడా మేము కంట కనిపెడతా ఉన్నాం. గతంలో వదిలినాం కానీ ఇప్పుడు వదిలిపెట్టాం. ఒక్క దెబ్బ కొడితే దానికి జవాబు 6 దెబ్బలు కొడతాం, జాగ్రత్త. మీరు కూడా భయపడవద్దు, గుండాలను ఎదుర్కోండి ధీటుగా. మీకేమైనా అయితే గద్ద వాలినట్టు నేనే వచ్చి వాళ్తాను కూడా మనవి చేస్తా ఉన్నా. ధైర్యంగా పోరాటం చేయండి. ముందు కొన్ని గుండాలు మనకు కొత్తగా చాలామంది గుండాలను చూసినాం, తెలంగాణ ఉద్యమంలో కూడా చూసినాం. వీళ్ళని తరిమి కొట్టే కార్యక్రమం చేయాలి. వాళ్ళని తరిమి కొట్టానంటే బలమైన ఆయుధం మీ చేతులలో ఉంది. దయచేసి ఈసారి నర్సంపేట అన్ని విధాల ముందుకు తీసుకుపోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి మీ సహకారం కావాలి. ఓట్ల రూపంలో సుదర్శన్ రెడ్డిని గెలిపించండి, పెంచండి, నర్సంపేట అభివృద్ధిని కూడా పెంచండి అని చెప్పి మనవి చేస్తూ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ. ధన్యవాదాలు.